సోషల్ మీడియాలో బాగా వైరల్ అవుతున్న, హల్చల్ అవుతున్న విషయం mega fans allu arjun గారి ఆర్మీ. ఈ రెండాట్లో మీ సపోర్ట్ ఎవరికి అనుకోవచ్చు?
పీఎస్‌పీకే ఖచ్చితంగా.
హ్మ్.
కానీ ఇద్దరు కూడా మనం ఇద్దరు ఫ్యాన్సే. బట్ పీఎస్‌పీకే కొంచెం ఎక్కువ మన ఫ్యాన్స్. తర్వాత allu arjun కూడా అది కావాలని ఏం చేయలేకుంటాడు తెలిసి కూడా. కాకపోతే మనం ఏం అల్లు అర్జున్‌కి ఏం యాంటీ కాదు. బట్ పీఎస్‌పీకే ఆల్వేస్ రైట్.
ఓకే. చూసుకుంటుంటే allu arjun గారి పుష్ప మూవీ వస్తుంది. దాని మీద ఎఫెక్ట్ ఏమైనా పడే అవకాశం ఉందా?
కొంచెం పడేట్లుగానే ఉంది. మొన్న చేసిండు పవన్ సార్ కామెంట్స్ అబౌట్ ఇప్పుడు గంధపు చెక్కలు ఎత్తుకోవడం అలాంటివి ఉన్నాయి కదా!
హ్మ్.
అంటే ఎఫెక్ట్ అయితే అల్లు అర్జున్‌కి అయితే ఎఫెక్ట్ కొంచెం ఉండొచ్చు కానీ ఫ్యాన్స్ అయితే ఏమి తగ్గేది లేదు ఖచ్చితంగా.
హ్మ్. పుష్ప సినిమా మీరు చూస్తారా first day first show?
First show వెళ్ళిపోయినాం. ఖచ్చితంగా వెళ్తాం.
వెళ్తారా?
ఈసారి వస్తే కూడా ఖచ్చితంగా వెళ్తాం మనం.
ఆ! చూసుకుంటుంటే మూవీ ఆగస్ట్ 15కి రావాల్సింది డిసెంబర్ 6 వరకు వెళ్ళింది. అది మళ్ళీ పోస్ట్‌పోన్ అయ్యే అవకాశం ఉందా లేదా?
ఖచ్చితంగా వస్తది. ఆల్రెడీ పోస్ట్‌పోన్ అయింది కాబట్టి ఈసారి పక్కా రావచ్చు.
హ్మ్.
అంతకంటే కొంచెం ఊపు మీదనే వస్తది. అంటే కొంచెం ఎక్కువనే స్ట్రాంగ్‌గా వస్తదని స్ట్రెంత్ అయితే ఉంటదనుకుంటున్నాం.
allu arjun గారి లుక్స్ ఎలా ఉన్నాయి బ్రో పుష్ప మూవీలో?
కొంచెం చాలా గార్జియస్‌గానే ఉన్నాయనుకోండి.
హ్మ్.
ఇప్పుడు ఈ చిన్న చిన్న సోషల్ మీడియా గొడవలు అయితున్నాయి కాబట్టి ఇంకా కొంచెం హై ఎక్స్‌క్లూజివ్స్ వచ్చే అవకాశాలు ఉన్నాయని ఎక్స్‌పెక్ట్ చేస్తున్నాం ఫ్యాన్స్ నుంచి అయితే.
రష్మిక మందన్న గారి క్యారెక్టరైజేషన్‌కొస్తే ఆమె ప్రతి మూవీలో ఒక్కొక్క టైప్ కనిపిస్తది. మరి పుష్ప 2లో ఆమె ఎలా ఉంటదనుకోవచ్చు?
దీనిలో కూడా చాలా బెటర్‌గానే ఉంటదనుకుంటున్నాం కానీ ఏం ఒపీనియన్ అయితే ఏం లేదు.
Thank you bro.